ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారు అంటే, తల్లి, అమావాస్యలోగా ఇది నువ్వు వినే తీరాలి. ఒకరి కన్ను నీ కుటుంబం మీద పడిందమ్మా, ఇక అస్సలు సమయం లేదు. వెంటనే విని జాగ్రత్త పడు. నువ్వు నీ కుటుంబం ఖచ్చితంగా బాగుపడతారు. ఇది నీ Sai వాక్కు, వినుబిడ్డ అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకేం చెప్పబోతున్నారు, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో స్వయంగా మనం మన Sai తండ్రి మాటల్లోనే విందామా? బిడ్డా, ఇది నువ్వు అమావాస్యలోగా వినే తీరాలి తల్లి. ఒకరి కన్ను నీపై, నీ కుటుంబంపై పడిందమ్మా. ఇకనైనా నువ్వు జాగ్రత్త పడాలి కదా చెప్పు. నిర్లక్ష్యంగా ఉంటే ఎలా? నీ జీవితం ఎలా బాగుపడుతుంది? నీ దగ్గర డబ్బులు లేకుండా ఇబ్బంది పడడానికి, అప్పుల సమస్యలు ఎక్కువ అవడానికి, అనారోగ్య సమస్యలు ఎక్కువ అవడానికి, చిన్నదానికి పెద్దదానికి ఊరికే కోపం అనేది నీకు ఎక్కువగా రావడానికి, ఇలా అన్నిటికీ కూడా కారణం ఆ స్త్రీ నీ ఇంటి మీద కన్ను వేయడమేనమ్మా. అవును బిడ్డ, ఆ స్త్రీ శక్తి అనేది అంత విపరీతంగా నీ కుటుంబం మీద పనిచేస్తుంది. బిడ్డా, ఈ మాట నువ్వు వినే ఉన్నావు కదా. ఎప్పుడైనా సరే వారి చేత్తో చేస్తే బాగా కలిసి వస్తుంది, వాళ్ళ ఎదురొస్తే చాలా మంచిగా ఉంటుంది, వాళ్ళ చూపు చాలా చల్లని చూపు అని. అలానే వీళ్ళ చెయ్యి అస్సలు మంచిది కాదు, వీళ్ళ ఎదురు కూడా మంచిది కాదు, వాళ్ళ చూపు మనపైన పడింది అంటే ఇక మనకి అంతా కూడా దరిద్రమే, అష్ట కష్టాలే అని చెప్పి ఇలా రకరకాల మాటలు, పెద్దవాళ్ళ మాటలు వినే ఉన్నావు కదా. ఇది 100కి 100% అక్షర సత్యమమ్మా. ఎందుకో తెలుసా? ఎప్పుడైనా సరే తల్లి, నిప్పు లేనిదే పొగరాదు. అలా పొగ వచ్చింది అంటే ఖచ్చితంగా దాని వెనక నిప్పు ఉన్నట్లే అని తెలుసుకో. ఇప్పుడు ఇది నువ్వు వింటున్నావు కదా, అంటే ఖచ్చితంగా నీ మీద, నీ ఇంటి మీద ఆ స్త్రీ ఏడుపు ఉంది. మరి ఆ స్త్రీ ఎవరు? ఎందుకు ఇంతలా నన్ను పట్టి పీడిస్తుంది? నీ నుంచి ఏం కోరుకుంటుంది? దీని నుంచి ఎలా బయటపడాలి? అలానే తన యొక్క కోరిక, ఇవన్నీ కూడా నీకు పూర్తిగా తెలియాలి అంటే నీ Sai మాటలను నువ్వు పూర్తిగా విని అర్థం చేసుకోవాలి. అవునమ్మా, ఇప్పుడు నేను ఏ స్త్రీ గురించి అయితే చెబుతున్నానో ఆ స్త్రీ నీ కుటుంబంలో ఉన్న వ్యక్తి. ఆ వ్యక్తి నీకు రక్త సంబంధం కాదు, అలా అని చెప్పి నీ తోబుట్టువు కాదు.
అలానే మీ అమ్మగారి వైపు కూడా కాదు, ఆ స్త్రీ నీ అత్తింటి వైపు వారిలో ఉన్న స్త్రీ. మరి ఈ స్త్రీ ఎందుకు ఏడుస్తుంది అంటే ఇక్కడ కారణాలు ప్రత్యేకంగా ఏవీ కూడా అవసరం లేదమ్మా. నువ్వు బాగుంటే చూడలేరు. తాను ఏడవడానికి అసలు కారణమే లేదు. మరి ఎందుకు ఇలా చెబుతున్నాను అంటే, బిడ్డా, ఇక్కడ ఒకరు ఏడుస్తున్నారు అంటే మనం ఏదో బాగా డబ్బులు సంపాదిస్తేనో, లేదా మనం సంతోషంగా ఉన్నామనో, లేదంటే ఏదైనా మనం ఆస్తులు బంగారం కొనుక్కుంటున్నామనో, ఇలా ఏదో ఒకటి వాళ్ళ ఏడుపుకి కారణం. అలానే మన బంధం మనతో మంచిగా సంతోషంగా ఉంటున్నా సరే చూసి ఓర్చుకోలేని వాళ్ళు నీ మీద పడి ఏడుస్తూ ఉన్నారు, నీ జీవితాన్ని నాశనం చేయడానికి. ఇలా ఈ స్త్రీ ఎప్పుడైతే నీకు వివాహం జరిగింది వెంటనే నువ్వు నీ ఇంట అడుగు పెట్టావో అప్పటి నుంచి నీ పతనాన్ని కోరుకుంటూ ఉన్నారు. అవునమ్మా, నమ్మశక్యంగా లేదా? అలానే నువ్వు మాట్లాడుతున్నా, నువ్వు ఏదన్నా పని చేస్తున్నా సరే నిన్ను పట్టించుకోకుండా నువ్వు ఏం చేసినా సరే అందులో తప్పులు వెతుకుతూనే ఉన్నారు. నువ్వు వాళ్ళకి మంచి చేసినా తప్పే వెతుకుతున్నారు. అది వాళ్ళకి జీవితంలో ఒక అలవాటుగా చేసేసుకున్నారు. అవును తల్లి, నువ్వు ఒక పని చేస్తున్నంతసేపు కూడా నువ్వు చేస్తున్న పనిలో ఆ పని మొత్తానికి ఫెయిల్ అయిపోవాలి, ఓటమి ఎదురైపోవాలి, అస్సలు జరగకూడదు, పూర్తిగా నష్టమే రావాలి, కుసుమంతా కూడా వాళ్ళకి ఆనందమైనది కలగకూడదు అని చెప్పి అనుకుంటూ ఉన్నారు. అలానే నువ్వు కడుపుకు తినే తిండి కూడా నువ్వు ఇంట్లో నాలుగు గోడల మధ్య ఏం వేసుకొని తింటావో, ఏం పంచభక్ష పరమాణాలు తింటున్నావో, అలానే ఏ రకాల కాయగూరలు తింటున్నావో, ఇలా ఎన్నో రకాల నువ్వు ఏదైతే తింటున్నావో తాగుతున్నావో అలా నీ యొక్క తిండి గురించి ఆ స్త్రీ ఎప్పుడూ కూడా ఆలోచిస్తూనే ఉంటుంది. అది నీ మనస్సాక్షికి కూడా తెలుసు కదా. కానీ ఎవరికి చెప్పుకోవాలో ఎలా చెప్పుకోవాలో తెలియక సతమతమైపోతూ ఉన్నావు. బిడ్డా, నువ్వు సంపూర్ణ ఆరోగ్యవంతురాలివమ్మా. నీకు ఎలాంటి అనారోగ్య సమస్యలు ఏవీ లేవు తల్లి. నువ్వు హాయిగా ఉండు, కంటి నిండా నిద్రపో, కడుపు నిండా తిను, హాయిగా ప్రశాంతంగా ఉండు తల్లి. ఎవరో ఏదో అన్నారు అని చెప్పి అపోహపడుతూ అదే నిజమనుకుని నువ్వు ఎందుకు ఏడుస్తూ బాధపడుతున్నావు చెప్పు. ఇలా చేయడం వల్ల నువ్వు తిన్న అన్నం కూడా అరగదు, నీకు ప్రశాంతతే ఉండదు. అనవసరంగా నీకు ఏదో ఒక హెల్త్ ప్రాబ్లమ్స్ అనేది రావడం, కంటి నిండా నిద్ర అనేది అస్సలు లేకపోవడం, ఇలా రకరకాలుగా ఎన్నో సమస్యలతోటి నువ్వు బాధపడుతున్నావు.
ఈ నీ యొక్క బాధ కేవలం నీ కుటుంబ సభ్యులకు, అంతేకాకుండా నాతో మొరపెట్టుకుంటూ పదే పదే Sai అని నన్నే తలుచుకుంటూ ఉన్నావు కదా. కేవలం నాకు మాత్రమే తెలుసమ్మా. కానీ ఆ స్త్రీ మాత్రం ఎందుకు అంత వ్యతిరేకంగా అనుకుంటూ ఉన్నారు? ఇదే విధంగా నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే నువ్వు ఏం కొనుక్కుంటున్నావు, ఏం బంగారాలు దాచిపెడుతున్నావు, ఇలా ఏం తింటున్నావు, ఏదైనా ఆస్తులు కొంటున్నావేమో అని చెప్పి అనుక్షణం నీ మీద అనుమానం పెట్టుకొని వాళ్ళ కళ్ళన్నీ నీ మీదే పెట్టుకుంటూ ఉన్నారు. వాళ్ళ దృష్టి అంతా కూడా నువ్వు ఇంటికి వచ్చేంత వరకు నిన్నే చూస్తూ నీ గురించి ఆలోచిస్తూ ఉంటున్నారు. ఎప్పుడైనా సరే ఎక్కడికి అయినా వెళ్దాము అనుకుంటే ఏం చేస్తుందో, అక్కడికి వెళ్ళి ఏం జరుగుతుందో అని చెప్పి అనుక్షణం నిన్నే అనుమానిస్తూ నీ మీదే కన్ను వేసి నువ్వు నీ కుటుంబం బాగుంటే చూసి ఓర్చుకోలేనంతగా ఇలా ఏదో ఒకటి నీ ఇంటికి చెడు జరగాలి అని చెప్పి ఆ స్త్రీ చూస్తూనే ఉంది. ఆ దిష్టి చూపు పెడుతూనే ఉంది. నువ్వు అంతకుముందు చూడు ఎంతో ఆరోగ్యంగా ఉండేదానివి, ఆనందంగా ఉండేదానివి, మనస్ఫూర్తిగా నవ్వేదానివి, మనసంతా కూడా ఏ ఆలోచనలు అనేవి లేకుండా ఉన్న దాంట్లోనే తృప్తిగా సంతోషంగా ఒక తెల్లని ముత్యంలాగా స్వచ్ఛంగా ఉండేదాన్ని. అవునా? మరి ఇప్పుడు పడుకుంటే నిద్ర పట్టదు, సరిగ్గా తిన్నా కానీ ఒక ముద్ద ఎక్కువ అటు ఇటు అయినా సరే అది అరగకుండా ఏదో ఒకటి సమస్య, తరచుగా తలనొప్పి రావడం లేదా నీలో ఉన్న హుషారు దానంతట అదే పాడైపోవడము, ఇలా ఏదో ఒక రకమైన ఆలోచనలు మనసులో అలా తిరుగుతూ తిరుగుతూ ఉంటే నీకు మనశ్శాంతి ఎలా ఉంటుంది చెప్పు? నీ యొక్క సమస్యలు అనేవి ఎవరికి చెప్పాలో అస్సలు అర్థం కాక, ఏం చేయాలో తోచక సతమతమైపోతున్నావు కదా. నీ బాధ అనేది నీకు మాత్రమే తెలుస్తుంది. అలానే కొన్ని అనారోగ్య సమస్యలతో చాలా ఇబ్బంది పడుతున్నావు, బాధపడుతున్నావు, కన్నీరు కారుస్తున్నావు. అవన్నీ కూడా నాకు తెలుసమ్మా. నాకు కాకపోతే ఇంకెవరికి తెలుస్తుంది చెప్పు? నాతో కాకపోతే ఇంకెవరితో పంచుకుంటావు చెప్పు నీ బాధలు సమస్యలు? ఇక అవన్నీ తొలగిపోయి నువ్వు పట్టిందల్లా బంగారంలా మారబోతుంది. ఇక నీ ఒంట్లో ఒక కొత్త శక్తి అనేది రాబోతుంది బిడ్డా. ఇక కంగారు పడాల్సిన పనిలేదు, సంతోషంగా ఉండు. ఇక ఈ అమావాస్య రోజున, కార్తీక అమావాస్య నాడు నువ్వు చక్కగా తలస్నానం ఆచరించి అలానే ఇల్లంతా శుభ్రం చేసుకుని ఎట్టి పరిస్థితుల్లో కూడా నలుపు రంగు వస్త్రాలను మాత్రం ధరించొద్దమ్మా. చక్కగా పసుపు కానీ ఎరుపు కానీ లేదా మిగతా వర్ణంలో ఉండే ఏ రంగైనా సరే ధరించుకో. నీ దిష్టి తొలగిపోవాలి అంటే నువ్వు నేను చెప్పే ఈ చిన్న పరిహారం చేసి చూడు, చాలా మంచిగా ఫలితం అనేది నీకు ఉంటుంది.
దేవుని చిత్రపటాలను కూడా మంచిగా పూలతో అలంకరించుకొని ఆవు నెయ్యితో దీపారాధన చేసే ప్రయత్నం చేయి. ఇలా ఆవు నెయ్యితో దీపం వెలిగించిన తరువాత దేవుని చిత్రపటం ముందు నైవేద్యాన్ని ఖచ్చితంగా సమర్పించు. నీకు తోచినంత నీ స్తోమతికి తగ్గట్టు పండ్లు లేదా బెల్లం, చక్కెర కానీ ఇలా ఏదైతే నీకు అందుబాటులో ఉంటుందో అది నైవేద్యంగా ప్రసాదంగా పెట్టి దేవుని పూజ అయితే చేసుకో బిడ్డ. ఇక ఆ తరువాత ఒక ఎరుపు రంగు వస్త్రం, ఒక చిన్న ఎరుపు రంగు వస్త్రం అనేది తీసుకొని ఇక ఆ ఎరుపు రంగు వస్త్రం ఆ జాకెట్ ముక్కలో వేర్లతో సహా పీక్కొని వచ్చిన కలబంద మొక్కను అందులో పెట్టు. ఇక కాస్తంత ఉప్పు, ఆ ఉప్పుతో పాటు 2-3 లవంగాలు, ఒక 5 ఎండుమిరపకాయలు, ఒక గుప్పెడు ఆవాలు, కాస్త పసుపు, కాస్త కుంకుమ, వీటన్నిటిని కూడా ఒక ముడుపులాగా కట్టి ఇక ఆ జాకెట్ ముక్కని గట్టిగా కట్టి ముడికట్టు. ఈ విధంగా కట్టిన ఆ జాకెట్ ముక్కని నువ్వు చాలా జాగ్రత్తగా నువ్వైతే ఖచ్చితంగా చూసుకోవాలమ్మా. అలానే బిడ్డ, నువ్వు బాగా గుర్తుపెట్టుకో, అన్నీ గుర్తున్నాయి కదా. ఒక ఎరుపు రంగు జాకెట్ ముక్క, అలానే వేర్లతో సహా పీకేసిన ఒక కలబంద మొక్క, పసుపు, కుంకుమ, లవంగాలు అన్నీ గుర్తున్నాయి కదా, రాళ్ళుప్పు కూడా. ఇలా కట్టిన దానికి గంధంతో బొట్టు పెట్టి ఆ జాకెట్ ముక్కని గంధంతో బొట్టు పెట్టు. కలబంద అంటేనే నరఘోషను తీసివేస్తుందమ్మా. నువ్వు వేర్లతో సహా ఈ కలబందను తీయడం వల్ల ప్రాణశక్తి అనేది కలబందలో ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రాణశక్తి ఉన్న కలబంద ఆ యొక్క జాకెట్ ముక్కలో పెట్టినప్పుడు మిగతా ఆ పక్కన ఉండే వాటన్నిటికీ కూడా ప్రాణశక్తి ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన ప్రతిదీ కూడా నీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని, అలానే ఆ స్త్రీ యొక్క దుష్ట శక్తిని, దిష్టిని, నరదిష్టిని, ఇంటిని ఆవహించి ఉన్న నెగిటివ్ ఎనర్జీ, అలానే ఏ సమస్యలైతే నిన్ను పట్టి ఇబ్బంది పెడుతున్నాయో వాటన్నిటిని కూడా దూరం చేయడానికి ఇవి చాలా మంచిగా ఉపయోగపడతాయమ్మా. కాబట్టి వీటన్నిటిని ఒక ముడిలా వేసి దేవుని ముందు కాసేపు పెట్టి ఆ మూటకు ధూపాన్ని కానీ సాంబ్రాణి పొగను కానీ వేసిన తరువాత మంచిగా హారతి ఇచ్చి పూజ ముగించుకున్న తరువాత ఇక ఆ మూటను తీసుకొని మీ ఇంట్లో ఎన్ని గదులైతే ఉన్నాయో అన్ని గదులలో ప్రతి మూల మూలకు కూడా ఆ మూటను చూపించి తరువాత నువ్వు ఆ మూటని ఒక ఈశాన్య మూలలో ఏదో ఒక గదిలో ఈశాన్య మూలలో కింద పెట్టేసే. ఇలా చేసిన తరువాత నువ్వు ఏ రోజైతే ఇది పెడతావో, అంటే అమావాస్య రోజు చేసుకుంటే ఆ రోజే పెట్టేసేయ్. ఇక అలా పెట్టిన 24 గంటల వరకు ఆ మూటను ముట్టుకోకుండా అక్కడే వదిలేసే, అస్సలు కదపకు. ఈ విషయం గుర్తుపెట్టుకో. ఇలా 24 గంటలలో మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, అలానే దుష్టశక్తులు, నకారాత్మక శక్తులు, నరఘోష శక్తులు, నరదిష్టి ఇవన్నీ కూడా పూర్తిగా ఆ మూట లాగేసుకుంటుంది. బిడ్డ, 24 గంటలు గడిచిన తరువాత ఆ మూటను నువ్వు తీసుకొని ఏదైనా సరే పారే నీటిలో కానీ లేదా ఎవ్వరూ తొక్కకుండా ఉండే నిర్మానుష్యమైన ప్రదేశంలో కానీ విసిరి పడేసే. అలా పడేసిన తరువాత అస్సలు వెనక్కు తిరిగి చూడకుండా ఇంట్లోకి వచ్చేసాయి. గుర్తుపెట్టుకో, ఇంట్లోకి వచ్చేటప్పుడు ఖచ్చితంగా కాళ్ళు చేతులు శుభ్రం చేసుకొని ఇంట్లోకి రావాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంటిని ఆవహించి ఉన్న నరఘోష, నరదిష్టి, ఆ దుష్ట స్త్రీ యొక్క కన్ను ఇవి ఏవి కూడా నీ మీద పడకుండా కేవలం నీ Sai ఆశీర్వాదంతో అంతా మంచే జరుగుతుంది. ఇకపై నీకున్న నరదిష్టి మొత్తం కూడా ఈ అమావాస్యతో తొలగించుకోమ్మా. అలానే పసుపు నీళ్లు కూడా చల్లుకుంటూ ఉండు, అది నీకు కూడా చాలా మంచిది. ఎలాంటి పీడకల్లో రాకుండా ప్రశాంతంగా ఉంటావు. అలానే నీ సంతానానికి కూడా ఎలాంటి సమస్యలు లేకుండా హాయిగా ఉండగలరు. బిడ్డ, అర్థమైంది కదా ఈ అమావాస్యకి నువ్వు ఏం చేయాలో? ఆ స్త్రీ ఎవరనేది నీకు ఈ పాటికే అర్థమైపోయి ఉంటుంది. ఇక ఆ స్త్రీ దిష్టికలు ఏవి కూడా నీకు, నీ కుటుంబానికి, నీ ఇంటికి ఏవీ కలగకుండా ఉండాలి అంటే కేవలం నేను చెప్పినట్లు చెయ్యి, అంతా శుభమే జరుగుతుంది. నీ Sai తండ్రి ఎల్లవెల్లా నీతోనే ఉంటూ నీకు మంచే జరిపిస్తారు. ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.